Orugallu Sri Bhadrakali దేవాలయంలో Shakambari Navaratri ఉత్సవాలు చివరి ఘట్టానికి చేరుకున్నాయి. పద్నాలుగు రోజులుగా వివిధ రూపాల్లో నానా ఫలపుష్పాలతో పూజలందుకున్న అమ్మవారు రేపు సంపూర్ణ శాకాంబరిగా భక్తులకు దర్శనమివ్వబోతున్నారు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. రేపు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో అమ్మవారికి శాస్త్రోక్తంగా వేద మంత్రాల నడుమ సహస్ర కలశాభిషేకం జరపనున్నారు. అన్ని రకాల కూరగాయలు, పళ్లతో అలంకరణ చేయనున్నట్లు చెబుతున్నారు ఆలయ అర్చకులు. ఇందుకోసం Warangal నుండే కాకుండా హైదరాబాద్, బెంగళూరు ప్రాంతాల నుండి కూడా దాదాపు పన్నెండు టన్నుల తాజా కూరగాయలను సమకూర్చుతారు ఆలయ అధికారులు. ఈ ఉత్సవాలకు రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా దేశ విదేశాల నుండి అమ్మవారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొననున్నారు. భక్తుల సౌకర్యార్థం మంచినీటి సౌకర్యంతో పాటు చలువ పందిళ్లు, క్యూ లైన్లను ఏర్పాటు చేసినట్లు ఆలయ అర్చకులు నాగరాజు తెలిపారు.
భద్రకాళీ శరణం మమ. Orugallu మహానగరంలో స్వయంభూగా భూతల మణిద్వీపముగా విరాజిల్లుతూ భక్తుల కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి భద్రకాళి అమ్మవారి Shakambari Navaratri మహోత్సవంలో ఈనాడు పద్నాలుగవ రోజుకు చేరుకున్నాయి. ఈనాడు అమ్మవారిని ముద్రాక్రమంలో జ్వాలామాలినిగా షోడశీ క్రమాన్ని అనుసరించి ఈనాడు పూజించి భక్తులకు దర్శింపజేయడం జరుగుతున్నది. ఇలాగే రేపు శాకాంబరిగా అమ్మవారు దర్శనమియ్యమున్నది. రేపు సుమారుగా తొమ్మిది గంటల నుంచి అమ్మవారు శాఖ ఉదయం తొమ్మిది గంటల నుంచి శాకాంబరిగా అందరికీ దర్శనమిస్తుంది. రాత్రి వరకు పదైనా పదకొండైనా కూడా భక్తులు తమ సమయానుకూలంగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలి. శాకాంబరిని దర్శించడం ద్వారా మనకు అన్నపానంలో కొరత ఉండదు అని వేదవచనం కాబట్టి అందరము కూరగాయలు తేవాలి, సమర్పించాలి అనే ఆలోచన అవసరం లేదు. భక్తులు అనేక మంది దాతలుగా వచ్చి సమర్పించారు. మీరు అమ్మవారిని దర్శించడం ద్వారా మీకు మంచి కలుగుతుంది, దేశానికి మంచి, లోకానికి మంచి, మనందరికీ మంచి జరుగుతుంది. కానీ క్రమ పద్ధతిలో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. భద్రకాళీ శరణం మమ. భద్రకాళీ శరణం మమ. Orugallu మహానగరంలో స్వయంభూగా భూతల మణిద్వీపముగా విరాజిల్లుతూ భక్తుల కోరిన కోరికలు తీర్చే.
కల్తీ కల్లు తాగిన ఘటనలో గాంధీ